హలో పెంటక్క, బాగున్నావే? ఎన్ని రోజులాయనే చూడక, చాలా ఏండ్లాయే. ఎక్కడ పోయినవే, ఏం కథ? నేనైతే వీడియోలు చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావే? బాగున్నక్క, బాగున్నా. నీ వీడియోలు చూసే నేను వస్తున్నా. బల మంచిగా చేస్తున్నావు నువ్వైతే. అందుకే ఎట్లెట్లా చేస్తున్నావో చూసిపోదామని వచ్చినక్క నేను. బాగున్నావా? ఇవాళ వీడియో చేస్తున్నావా అక్క? ఏ వీడియో చేస్తున్నావు? ఆ, చేస్తున్నా చెల్లె. వీడియో చేయక ఏం చేస్తున్నా? ఈ రోజు రెంట్ హౌస్ లో ఉండే వాళ్ళకి ఎంత తిప్పలు ఉంటది, ఓనరోళ్ళు ఏమేమంటారు, ఓనరోళ్ళ టార్చర్ ఎట్లుంటదో ఇవాళ అయితే చూపించబోతున్నా. ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నా. నువ్వు కూడా పక్కన కూర్చొని చూడు, సరేనా? ఆ, సరే సరే అక్క, నేను వచ్చింది అంత దూరం నుంచి నువ్వు ఎట్లా చేస్తావు వీడియో చూడనికనే కదా. సరే సరే. అరే, ఏం చేయాలి? ఎన్ని రోజులు ఆయే టూలెట్ పెట్టి ఒక్కరన్నా రెంట్ అని అడుగుతలేరు ఏంది? ఆ, ఈ నెల ఖర్చులు ఎట్లా వెళ్ళాలి? ఇంట్లోకి సామాన్ లేకపాయే, చిట్టేయాలి ఇంట్లో రెంట్కి ఒక్కరు కూడా వస్తలేరేంది? అబ్బా, ఎట్లా చేయాలబ్బా? రెంట్కి వస్తలేరు, ఎవరు రెంట్కి వస్తలేరు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి? అగో, ఎవరు కాలింగ్ బెల్ కొడుతురు కదా. వస్తున్నా వస్తున్నా, ఉండు ఉండురి. టూలెట్ పెట్టిరు కదా, రూమ్ ఇస్తారా? ఎంత అండి రెంట్ చెప్పండి? ఆ, ఉందమ్మా, ఉంది, ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక హాల్ ఉంది. రెంట్ 5,000. నెల నెలకి కరెంట్ బిల్లు కట్టుకోవాలి మీరు. రెంట్ నెల నెలకి ఇవ్వాలి మీరు. ఒక్క రోజు మిస్ అయినా ఊరుకోను నేను. ఇల్లు నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉన్నాయి. మా ఇంట్లో అన్ని ఉన్నాయి. మీరైతే ఇక మీ ఇష్టం ఉంటే ఉండొచ్చు, చూసుకోవచ్చు ఒకసారి. సరే సరే అమ్మా, ఉంటాం మేము. ఇప్పుడైతే ప్రస్తుతానికి నచ్చినా నచ్చకపోయినా ఇంట్లో అయితే ఉండాలి. మాకైతే తిప్పలైతుంది. మా ఆయనకు ఇక్కడ డ్యూటీ దొరికింది, ఇల్లు అయితే కావాలి మాకు. సరే అయితే మరి 2 నెలలు అడ్వాన్స్ ఇచ్చి ఉండుర్రి. నేనేమనను, మంచిగా ఉంటా నేను, అసలు మిమ్మల్ని ఏమనను నేను. సరే సరే మరి. ఏమండి, మనకైతే ఇల్లు దొరికిందండి. నేను ఇప్పుడు చూసినా ఇంకా రెండు బెడ్రూమ్లు ఒక హాల్ ఉందండి, మంచిగానే ఉంది. మనం ఇంకా మంచి ఇల్లు దొరికిందాకైతే ఇక్కడ ఉండాలండి, మళ్ళీ లేకుంటే ఇబ్బంది అవుతుంది ఇక మనకైతే. ఆ, రండి, నేను అడ్రస్ పెడతా, లొకేషన్ పెడతా, రండి మీరు, సరేనా?
సరేరా, సరే. నేను సాయంత్రం అయితే వచ్చేసరికి మీరు జాగ్రత్తగా ఉండుర్రి ఇంట్లో, ఓకేనా?
ఆ, ఓకే అండి, తొందరగా వచ్చేయండి. మమ్మీ గారికి ఏమైనా తీసుకొని రండి బయట ఫ్రూట్స్, సరేనా అండి?
సరే సరేరా, జాగ్రత్తగా ఉండు. నాకు పని ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను, సరేనా?
అమ్మా, నాకు కొత్తిల్లు బాగా నచ్చిందమ్మా. అమ్మ, కొత్తిల్లు నాకు బాగా నచ్చిందమ్మా. బాలే ఉందమ్మా కొత్తిల్లు. అమ్మ, బాగుందమ్మా కొత్తిల్లు. ఆ, సరే సరే తల్లి, నీకు నచ్చిందా ఇల్లు? సరే మరి, అల్లరి చేయకుండా ఆడుకోనానా? నేనైతే వంట చేస్తా డాడీ వచ్చేసరికి. సరే అమ్మా, సరే. ఇంట్లో ఏం చేస్తుర్రు? ఒకటే అది ఇది అంటుర్రు.